అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేస్తే కనుక మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రైతుల ఖాతాల్లోకి ఇప్పటికే పీఎం కిసాన్ 21వ విడత పైసలు అయితే విడుదల చేశారు. అయినా కానీ ఇక్కడ ఇంకా మనకు పైసలు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. వారితో పాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేసినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ యొక్క డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, దాంతోపాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. అవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది తెలియజేస్తాను. దాంతోపాటుగా మరిన్ని అప్డేట్స్ని అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటి, ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు నేను మళ్ళీ కూడా ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. అలాగే మనకు పీఎం కిసాన్ 22వ విడత డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి 22వ విడత కింద డబ్బులు రావాలంటే మనం చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, 20 విడత ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఒకవేళ మీకు 21వ విడత రాకపోయినా కానీ 22వ విడత కలిపి ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి 22వ విడత డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలనేది కూడా నేను ఇక్కడ క్లారిటీగా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మన దేశవ్యాప్తంగా అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను అయితే తాజాగా విడుదల చేయడం జరిగింది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసినా కానీ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు చూస్తే అనేకం ఉన్నాయి. మరి డబ్బులు ఎందుకు పడలేదనేది ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసినా కానీ ఇక్కడ డబ్బులు పడకపోవడానికి కారణం కనుక చూస్తే ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ ప్రధాన కారణాలు ఇవి రెండేనమాట. ఈ రెండు ప్రధాన కారణాల వల్ల ఏమైందంటే చాలామంది ఇక్కడ మనకు లబ్ధి పొందలేకపోయారు. ఈ లబ్ధి పొందలేనటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే మనకు ఇచ్చింది. కాబట్టి అటువంటి వారికి ఇప్పటికే ఈ పీఎం కిసాన్ 21వ విడత పడినటువంటి వారు ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, అలాగే మనకు 22వ విడత డబ్బులకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి 22వ విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి ఎందుకంటే మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 21వ విడత ఇచ్చినా కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు ఎందుకు పడలేదని చూస్తే ముఖ్యంగా రెండు ప్రధాన సాంకేతిక కారణాలను ఇక్కడ కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అందులో మొట్టమొదటిది ఈకేవైసీ, రెండవది ఎన్పిసిఐ లింకు. ఈ మొట్టమొదటిది ఈకేవైసీ కనుక చూస్తే ఈకేవైసీలో మనకు అనేక రకాలుగా చాలామంది ఎన్నిసార్లు చెప్పినా కానీ కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ ఇచ్చినా కానీ ఈకేవైసీ అనేది చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. మరి ఈకేవైసీ చేసుకోకపోవడానికి మనకు అనేక ప్రధాన కారణాలు ఉన్నాయి. ఈకేవైసీ చేసుకునేటప్పుడు మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ముఖ్యంగా మీ సేవ లేదా అలాగే మనకు మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అట్లా ఈకేవైసీ చేసుకోండి. చాలామంది నేను గతంలో కూడా చెప్పాను, ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి అంతేకాకుండా మనకు ఈ మీ సేవకు వెళ్ళి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం. మరి ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయక కూడా చాలామందికి డబ్బులు పడట్లేదు. ఒకవేళ ఇక్కడ మీకు అన్నీ కూడా లింక్ ఉన్నా, అంటే ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ రెండు కూడా లింక్ ఉన్నా కానీ ఇక్కడ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఎందుకు పడట్లేదని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉన్నా కానీ పడినటువంటి వారికి బ్యాంక్ ఖాతా అనేది పూర్తిగా ప్రాబ్లం, అంటే ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి అర్థం. మరి అటువంటి వారు ఏం చేయాలంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అది కూడా మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయి ఉండాలి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక అయి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పిన విధంగా కూడా మీరు చేసుకోండి. అంటే ఇంకా 21వ విడత డబ్బులు పడినటువంటి వారు. ఇక 22వ విడత విషయానికి వచ్చేస్తే 22వ విడతను వచ్చే నెలలో విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఎందుకంటే మనకు సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు కాబట్టి మనకు ఈ యొక్క మూడో విడతను ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మూడో విడత డబ్బులు కూడా మీకు రాబోతున్నాయి. మరి మూడో విడత డబ్బులు రావాలంటే నేను చెప్పిన విధంగా కూడా మీరు అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. మరి మూడో విడతలో మీకు డబ్బులు వస్తాయో రావా తెలుసుకోవడానికి అంటే 22వ విడత అనమాట. ఈ సంవత్సరంలో ఇది మూడో విడత, చివరి విడత అనమాట. మరి డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ ముందుగా నేను చెప్పిన విధంగా ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. అలాగే పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ముందుగా మీరు పీఎం కిసాన్ పథకానికి ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ చేసుకోవడానికి నేను చెప్పిన విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. పీఎం కిసాన్ కాదు, అన్నదాత అదే రైతు భరోసా, అన్నదాత సుఖీభవ రెండు పథకాలు కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు అప్డేట్స్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి 22వ విడతకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి డబ్బులను కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే వచ్చే నెల అంటే జనవరిలో అయితే విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆలోపు ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ప్రభుత్వం అయితే అనేక విధాలుగా కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే అందిస్తుంది. నేను కూడా ఈ వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి ఈ సాయాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పైసలు అయితే తీసుకోవచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.